రాధిక ఉన్నవానే?
ఆ అమ్మా ఉన్ననే. ఏందే అమ్మా?
అల్లుడేటి వేండే?
ఇంట్లోనే ఉన్నాడు.
సరే గాని ఒక దుకాణంలోకి పోయి 4 కోట్లు తీసుకురాపో. ఇక్కడ దుకాణంలో కోకు, ఇక్కడ చిన్నగా ఉన్నాయి, అక్కడ దుకాణంలో కో.
కోమటల దుకాణంలకా? అబ్బా దూరం ఉంటదే.
ఏం కాదు పో, ఇక్కడ చిన్నగా ఉన్నాయి కోడిగుడ్లు, అవే పైసలు ఈడబెట్ట బదులు ఆడబెట్టింది నయం కాదా? పోతే పో,
సరే అమ్మా పోతానా.
దూరమైనా కానీ మెల్ల పోయి తీసుకొని రా.
సరే.
ఇంట్లో కూడా ఏడ పెట్టినా నువ్వు బిత్తిరిదానా? ఇక తెలుగున్నా ప్రధానంగా ఖర్చు పట్టుకుంటారు. ఇంట్లో మీ అవ్వున్నది ఏమన్నా అనుకుంటుంది, అప్పటికి ఖచ్చితంగా పట్టుకుంటుంది. ఇటువో ఏందా అత్త గిట్లా పట్టుకున్నావు?
ఆగో ఏ గట్ల పడితే ఏంది అల్లుడు, ఎప్పటి నుంచో చూస్తాన్నా, ఒక్క నువ్వు ఎప్పుడు దొరుకుతలేవు. ఇక అలా ఒంటరిగా దొరికినావని వాటేసుకున్నా. అయినా నేను తీసుకొచ్చుకున్నది ఎందుకు ఇల్లరికానికి? అన్ని పనులు చేస్తావనే కదా.
అన్ని పనులు చేస్తా అత్త, కానీ గిదేం పని అత్త?
ఇదేం పని అంటున్నావేంది? ఇది కూడా పనే కదా. అత్త చేయవా ఇంత మాత్రాన పని?
అబ్బో అద్దత్త అద్దు, నేను గదులు.
గట్ల అనకల్లుడు,
అబ్బా అత్త నువ్వు గట్లా అత్త.
అట్లా అనకల్లుడు. మా బిడ్డ లేదు, మా బిడ్డ నేను దుకాణంలో పంపించిన. అది
నాకంత ఎట్లా అవుతుంది? దూరం ఉండు అత్త, అటు.
నీకేదో కావాలనే కదా నీ దగ్గరకు వచ్చింది. ఏంది అల్లుడు మరీ ఘోరంగా నూకెత్తున్నావు? నాకు అందం తక్కువనా ఆస్తి తక్కువనా? నా బిడ్డ కన్నా సుఖం నేను ఇస్తా, నా అనుభవంలో ఉన్నవన్నీ నీ కొత్త కొత్త నేర్పుతా అల్లుడు. నిన్ను చూసి నేను ఇల్లరికం ఎందుకు తెచ్చుకున్నా అనుకున్నావు? ఇంట్లో పనులు బట్టి నా పనులు కూడా చేస్తావని తోలుకొచ్చుకున్నా. నువ్వు గిట్లెందుకు చేస్తాను అల్లుడు? దా
అమ్మా అమ్మా
నీ బిడ్డలు ఇస్తాను పో.
అది అట్లనే పిలుస్తుంది.
అత్త పో అత్త.
అమ్మా,
ఏమైందే గింత వచ్చినావు? గుడ్లేవి?
ఇక్కడ దుకాణాలకు పోయినా లేవు, అక్కడ దుకాణాలకు పోయినా కూడా లేవు.
గుడ్లు లేకపోతే మరి ఏమైనా తీసుకొస్తే అయిపోగానే.
నాకు చెప్పలే కదమ్మా.
ఒసి పిసి మోకం దానా, నీకు అన్ని చెప్పాలా నేను? ఒక్క పోలిక కూడా నాది రాలే, అన్ని మీ అయ్య పోలికలు వచ్చినాయి. చచ్చిపోయిన నల్లమొక్క పొనివి ఎట్లా బతుకుతావో ఏమో.
అన్నే కొని మా అయ్య ననకే.
ఆ గీ రేషన్కాయ తక్కువ లేదు. పోయి పప్పు తేపో.
సరే పోతది.
పప్పు తెచ్చినాక పోయి పొలం కాడ పొలం కలిసాడు ఉంది, కైకిలో అన్నారు పో.
ఏ అత్త పప్పు నేను తెత్తది, దాన్ని ఓని మొదలు. ఏ అన్యాయంగా పట్టుకొత్త పోయాను.
నువ్వు రావానే.
అల్లునికి వేరే పని చెప్పిన బిడ్డ, మన ఇంటానికి సీద బాయి లేదా, అది మూలోగా ఎన్ని రోజులు అవుతుంది, దాన్ని పూడిక తీపిస్తా. అందుకే అల్లునికి ఆ పని చెప్పిన, అన్నం అంటే సర్ది పెట్టిస్తా, పొలంతో పంపిస్తా.
సరే తొందర.
సరే
పో, లేట్ అయింది, పొద్దు ఎక్కింది.
సరే.
అంతేనా?
అబ్బో ఎండ ఎట్లనో కొట్టిందే.
పక్కదరా పక్క పంట చేసేట్టు దగ్గర
అయ్యో ఏమైందే, నేనేమన్నా గంత కత్తిరించుకుంటాను?
అంత సిమ్టా వాసన కాలం పడతలేదు. అని సరే పడుతున్నారు తన చేసావా? ముఖం చూడు ఎట్లా పాడైందో.
అరే పొలం కాడికి పోయి పని చేసేస్తే గిట్లనే అవుతుంది.
నువ్వు మొదలెడికి వెళ్ళి అతను వస్తుందిలే
గంత చిరాకు పెట్టుకుంటానవేందే?
చెప్తే అర్థమవుతలే అనికో నడు ఇడికెళ్ళి.
అగ్గో అమ్మా అమ్మా
ఏమైంది?
చూడే మీ అల్లుడు గిట్లా అంటాండు,
ఏమన్నాడు?
అరే
అంత చిరాకు పెట్టుకుంటాండు, వాసన వస్తుంది అనుకుంటా.
అరే కాదా అత్త మరి చెమట చెమట వాసన వస్తుంది. అది ఎట్లున్నది నువ్వు ఎట్లు నువ్వు
చూడే అమ్మా అంత చిరాకు పడతాండు.
మన మూలకు పడ్డ బాయి పూడిక తీసి తీసి నెరవాడ్డట్టున్నాడే, అందుకే కాదు కసరించుకున్నాడు కావచ్చు. పోయి ఇంత సాయి పెట్టుకురాపో, అల్లుడికింత నాకింత.
సరే అమ్మా.
ఏంది అల్లుడు గీ పని?
అమ్మా అమ్మా
ఏమైంది? సాయి పెట్టమనంటే మళ్ళీ చిట్టుకూరు కత్తివి.
లేదే, మొన్న జాతర పోయినప్పుడు లతక్క ఫోటోలు పంపించింది, ఫోటోలు దించింది కదా, అవో పట్టుకొచ్చి
ఆ ఏవి?
కూసో అమ్మా చూద్దాం. ఇగో చూడే, గిది మంచిగా వచ్చింది కదా అని.
ఆ మంచిగా వచ్చింది బిడ్డ.
ఇగో గిది చూడయ్యా, మంచిగా ఉన్నాయి కదా, మన ఇద్దరం ఇంకా మంచిగా ఉన్నాం కదా.
మంచిగా ఉన్నది. మీ అమ్మ ఇంకా మంచిగా
ఏ ఊకు అయ్యా, ఇది చూడమ్మా
అరే కాదా?
నువ్వు అల్లుడు మంచిగా ఉన్నారు బిడ్డ.
కాదమ్మా.
అబ్బా ఇగో మీ అల్లుడి డ్రెస్ కూడా మంచిగా ఉన్నదే, మొన్న తీసుకొచ్చినావు కదా. మేమిద్దరం ఎంత మంచిగా ఉన్నామే.
నువ్వు కూడా మంచిగా ఉన్నావు బిడ్డ.
అబ్బా గిది చూడే మంచిగా ఉన్నది కదా.
నువ్వు చూడు, నాకు దూపవుతాను నీళ్ళు.
సరే ఇది చూడే, ఇది చూడే అమ్మ, మనం టెంపుల్ కాడ ఎట్లా కూర్చున్నాం.
బాగుంది బిడ్డ. అయ్యో నా ఫోన్ నాన్న మర్చి వచ్చినట్టున్నా, పోయి రూమ్లోకి పోయి ఫోన్ తెచ్చుకుంటా.
సరేనా. వీళ్ళేంది ఇంకా అత్తలేరు?
ఏందే గిటాసినావు?
నేను మీకోసమే వచ్చిన, అయినా ఇక్కడేం చెప్తాను?
ఏం లేదు బిడ్డ, మన ఇంట్లో ఒకటే మంచం ఉంది కదా, మరి ఈ కట్టె మరి మంచం కోళ్ళకి అవుతుందా కాదా అని అల్లుతో చూపిస్తానా. ఒకవేళ అయితా అంటే అట్లా దగ్గర వేసి రమ్మంటా అని.
ఏ కాదా, సరిపోదు.
సరిపోదా? సరే తీ, అట్టిగా ఉంది కదా మూలకు వనకొస్తుందని.
సరే ఏందే గిడవనుకుంటున్నావు? లే
అగో రోజు ఎక్కడ వండుకుంటా నేను?
ఏడవన్నా మంచిది, ఈ కంచెలు ఈడ వండులేదే.
కాదు, నేను ఇప్పుడు వండుకుంటే నీకేమైతుంది అంత చిరాకు పడతాను,
అంత చెమట వాసన వస్తుంది నీకు. అప్పుడే తాళం చేయమన్నా, నువ్వు తాళం చేయలే. నడువికెళ్ళే.
అంత కొత్తగా మాట్లాడుతున్నావేంది?
కొత్తగా ఏందే కొత్తగా? అద్దు అన్నప్పుడు అద్దు అంతే. ఎక్కువ హుషారు చేయకు నాకు.
ఎందుకు గంత అసహించుకుంటాను? గంత ఫేస్ అంత మంచిగా లేదా?
మంచిగా లేవు, నడువిడికి పో.
నిన్న మొన్న నచ్చినా ఇవాళ ఎందుకు నచ్చుతలేను?
నచ్చితే లేవు అని చెప్పినా ఓ కూరేయకు నన్నా. నేను చెప్తున్నా, బాగా ఎక్కువ చెప్తున్నా. నువ్వు చెప్పిన పని చేయాలి, చెప్పిన పని చేయనాకా?
గంత కోపానికి ఎందుకు వస్తానవే?
ఏ పోయి మీ ఎవరు అడుగు బా.
అమ్మా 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 అమ్మలే,
ఏందే గీ రాత్రి రేపుతాను?
పొలం కాడికి పోయి వచ్చినప్పుడేమో చిరాకు పెట్టుకున్నాడు, ఇప్పుడు వండుకుందామని పోతేనేమో కోప్పడతాండు.
నువ్వేమన్నా అన్నావు అల్లుణ్ణి?
నేనేమంటనే, ఎప్పటికి వండుకుంటే వండుకున్నా.
ఏమో మరి ఆయనకి ఏమనిపిస్తుందో అని. ఇప్పుడైతే ఇలా వండుకో, పడుకో పడుకో బిడ్డ, పడుకో.
బిడ్డ ఇటు చూసింది అనుకో మంచిగా ఉండదు, అది ఆన్నే వన్నది. వద్దు పండుకో, మళ్ళా తర్వాత రేపన్న. బిడ్డ అటు జరిగే కొద్దిగా
ఎటు పోయినవే?
దూపాయింది బిడ్డ, కొన్ని మంచిది లాగా వచ్చిన. అవ్వ. కొంచెం
అగో ఈ పవన్ గడ్డ ఎట్ట పోతాను? అరే పవను, ఏరా ఇటు కూర్చో.
ఏందిరా చెప్పు. అబ్బా
ఏంద్రా పోడా, మొత్తం ఎండకపోతున్నావు, బక్క పడుతున్నావు, నైట్ అంతా నిద్ర పోతలేవురా, ముఖం అంతా ఎటో అయింది.
ఏమోరా, డబల్ డ్యూటీ అయిపోయితే నిద్ర ఉండలేదు, మనం ఉండలేదు.
డబుల్ డ్యూటా? డబుల్ డ్యూటీ అంటే ఏంద్రు?
అదేరా ఓవర్ టైం చేస్తానా, అందుకే నిద్ర ఉండలేదు.
ఓవర్ టైం చేస్తావా? నువ్వు ఓవర్ టైం చేసి చెప్పాలి, నాకు మొత్తం ఏ డ్యూటీ లేదు. ఒకటి నాకు ఏ రాదురా, నేను చెప్తా.
అది నువ్వు చేసేది కాదురా.
ఏంటి చేసేది కాదురా? నువ్వు డబుల్ డ్యూటీ చేసినప్పుడు నేను సింగిల్ డ్యూటీ చేయనారా? నాకు ఒకసారి ఇచ్చి చూడు, నేను చేస్తున్న చేయన తెలుస్తుంది.
అరే అది నేను ఒక్కని చేసే డ్యూటీ రా, నువ్వు చేసేది కాదురా. నేను నా మాట.
ఒక డ్యూటీ అనేది ఒక్కటి చేసేది ఉంటుందిరా. మొన్నటిదాకా మా మేడ దగ్గర నేను చేయలేదా? కాకపోతే నా పని కొద్దిగా నచ్చక తీసి పారేసింది కంటే. ఈ ఒక్క డ్యూటీ నాకు ఇచ్చి చూడరా, అట్లనే ఉంటాను నేను. ఆ డ్యూటీ అనేది చేస్తే నాకు ఇన్ని పైసలు నత్తాయి.
అరే అది చెప్తే నీకు అర్థం కాదురా, సప్పుడే కొండు తలకాయ తినకు. పోయేటో నా పేరు.
అరే నువ్వు మెంటల్ కానీ కాకపోతే మంచోని వారా, చెప్పితే అర్థం కాదని అంటున్నావు. చెప్తేనే కదా అర్థమైంది. నువ్వు నాకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్పు, నేను చెప్తా, అది నేను చేసేదా కాదు.
ఏ అది చెప్పేది కాదు అంటే ఊకే చేస్తా చెప్పు చేస్తా చెప్పు, ఏందిరా నువ్వు చేసేది?
అరే చెప్పినాక చేసేది కాదు, చేసేది కాదు తెలుస్తుంది. చెప్పకుండా నువ్వు చేసేది కాదు, నువ్వు చేసేది కాదు ఎట్లా తెలుస్తుందిరా?
అరే ఏందిరా పోయేటోని వాటి కూర్చుని పెట్టాను అంగడి చేస్తాను నువ్వు కాదు అది చేసేదంటే
అరే చేసేది కాదు నువ్వు ఎట్లా అంటావు? నేను
చెప్తున్నా ఎవరా? అర్థం చేసుకోవాలి మనిషి ఎందుకు చెప్తాను, దేవుడికి చెప్తున్నాను. నేను చేస్తా నేను చేస్తా, ఏం చేయాలి నువ్వు చేసేది? తలకాయ దాకా ముచ్చలు కాకపోతే
నా దగ్గరికి వచ్చి నన్ను ఒక్కసారి ఇచ్చి
నేనే సాగు తప్పులు నేనే కాదాలని కంటే నన్ను గీటిన అడుగుతున్నాను నేను.
ఒక్క డ్యూటీ ఇచ్చి చూడరా.
ఉత్త తరగ ఖరాబ్ చేసిన పాడుకో.
అమ్మా ఏందే ఈ పని? ఏం చేస్తానమ్మా నువ్వు?
నీకు తెలియదా బిడ్డ?
ఏందే అమ్మా నువ్వు చేసే పని? ఎవరన్నా బిడ్డ సంసారం మంచిగా ఉండాలని కోరుకుంటారు, నువ్వేందే నా సంసారాల్లో నిప్పులు పోతావు?
ఏందే బిడ్డ గట్లా అంటాను? అల్లుడు బయట అలవాటు అవుతాడని నేను అలవాటు చేసుకున్నా. ఒకసారి బయట ఉడిపో, అల్లుళ్ళు ఇంకో లెమ్మట పోతారు.
అసలు నువ్వు నా తల్లివేనానే? నన్ను కన్నావా లేకపోతే ఎక్కడన్నా తీసుకొచ్చి పెంచుకున్నావా? ఏం మాట్లాడతావే నువ్వు?
మళ్ళేం మాట్లాడతానంటానేందే? నీ మాట్లాడేది నీ తలకాయకి ఎక్కుతుందా ఎక్కుతలేదా?
చిచి, మీరు మనుషులేనానే అమ్మా?
పవన్, అరే పవన్,
ఎందుకు వచ్చినావు రా?
అదేరా నిన్న 2 డ్యూటీలు ఉన్నాయన్నావు కదా, ఒక్క డ్యూటీ రా.
ఏ
ఏ నువ్వు ఆగత్తా, నీకేం తెలియదు. వాడు రోజు 2 డ్యూటీలు చేసి పాపం నెరవేరుతున్నాడు. ఆ మొక్కలు ఎట్లయిందో అందుకే ఒక డ్యూటీ నాకు ఇచ్చిన అనుకో, నేను చేస్తాను చూస్తానా.
ఏంది డ్యూటా? డ్యూటీ ఎక్కడ అల్లుడు? అయినా నువ్వు రోజు ఇంట్లోనే ఉంటానావు కదా, ఈ రెండు డ్యూటీలు ఎప్పుడు చేసినావు? ఈ రెండు డ్యూటీలు ఎక్కడివి?
నేను చెప్పు తినత్తా ఇట్లా గది
శ్రీ ఉండు అల్లుడు.
మరి కానీ రెండు డ్యూటీలు అంటే దానికి ఎట్లా చెప్పి పాడియాలి?
నువ్వు ఎట్లా ఎప్పుడు భయ్, నాకైతే ఒక డ్యూటీ రా. అబ్బా
ఏ డ్యూటీలు ఏం లేదా? ఓ డ్యూటీ ఉందని వేసుకుంటా వచ్చిన వీడికి.
అరే నీ దండం పెడితే నీకు బాగా పంచ కొడుతుంది. నీకు
మరి నా డ్యూటీ
అమ్మా ఏంది?
ఏయ్ నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నేను ఇంకా పోతే కదా వచ్చేదానికి.
ఏ ఆగు నువ్వు, ఏమైందమ్మా?
అది నాకు 3 నెలలు.
చిచి, నువ్వో మనిషివి,
3 నెలల ఓ రాముడా, ఎవడు ఎవడాడు ఇంత పాపాన్ని కొడిగట్టిన ఆ పాపిష్టుడు ఎవడు? వాళ్ళ పేరు చెప్పు, ఊరు చెప్పు, వాడిని పోయి తోలు తోలు తీసి ఆ తోలు దండ మీద ఆరే చెప్తా. కమానత్త చెప్పు.
నువ్వు నోర్మి. చిచి, నువ్వు గిట్ల అని నాకు తెలియదే, నేను ఎవరితో చెప్పుకోవాలి? చెప్పుకుంటే మానం పోతుంది, చెప్పుకోకపోతే పానం పోతుంది. ఏ బిడ్డకైనా ఇంత కష్టం వస్తే అవ్వకు చెప్పుకుంటారు, కానీ కన్న తల్లి ఇంత పాపాన్ని కొడిగట్టిందంటే ఎవరికి చెప్పుకుంటది?
నేను ఎట్లా బతకాలనే? నువ్వు చేయబట్టి నన్ను ఊళ్ళో తలెత్తుకోకుండా చేసినావు. నలుగురికి నా ముఖం ఎట్లా చూపెట్టాలే? నీ అవ్వ కడుపుతోటి నీ ఊళ్ళో ఎవరన్నా అడిగితే నేనేమని సమాధానం చెప్పాలనే? నా మొగడే నా అయ్యా అని చెప్పాలా? రేపు నీకు పిల్ల పిల్లగాడు పుడితే నా మొగాన్ని అయ్యా అని పిలుస్తారా బాగా అని పిలుస్తారే? అయినా నీకు ఇలాంటి బుద్ధి ఉన్నదనంటే నువ్వే లగ్గం చేసుకోకపోయినవే, నాకెందుకు చేసినావు? నేనేమన్నా లగ్గం చేయమని అడిగిందా? చెప్పే చెప్పు. నాకు లగ్గం చేసి నా జీవితంతో ఎందుకు ఆడుకున్నవే? నేను నీకేం అన్యాయం చేసిందే? నీకేం ద్రోహం చేసిందే? అయ్యో చీచి, నామే చెయ్యకు, నాకు ఒళ్ళంత కంపరం పుడుతుంది. నువ్వు మనిషివి. దానికి ఎట్లాగో మానవ లేదు. నీ బుద్ధి ఏమైందిరా? నీతో మంచిగా లేనా? నీకు నచ్చినట్టు ఉండలేదా? నువ్వు కావాలని చేసి పెట్టలేదా? అందుకేనా నా దగ్గర వాసన వస్తుంది అన్నావు? ఇన్ని కథలాన్ని గిదిని కోసమేనా నువ్వు ఇట్లా చేసినావు? అదే నీ అయ్యతోడు నేను అట్లా చేస్తా, నువ్వు కూడా ఏ నీకెందుకు వస్తాను కోపం? నువ్వు చేస్తావు ఒకటి, నేను చేస్తా ఒకటా? అత్త అంటే తల్లితో సమానం. అట్లాంటి దాంతో ఇట్లాంటి పని ఎట్లా చేయబుద్ధి నీకు? మీలాంటి వాళ్ళు చేయబట్టే మంచోళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది. నీ బతుకులు చెడా. అయినా ఇజంటలతో నేను బతక, నేనే నన్ను పడితే అత్త.
రాధిక సారీ, నేను చేసింది తప్పే. నా సుఖం గురించి నేను ఆలోచించుకున్నా కానీ నీ గురించి నేను ఆలోచించలేదు. అసలు నేను చేసిన పనికి ఆలోచించుకుంటే నాది నాకంత చిలేస్తాను. రాధిక, నీకు దండం పెడతారే, నువ్వు పోతాను అనకే. చూడు, అది తప్పే.
రాధిక, అట్లా నాకు బిడ్డ, నువ్వు చచ్చిపోతే నాకు వాళ్ళు ఉన్నారమ్మా. నీ బతికేదే నీ కోసం. ఇక నుంచి నేను ఏ తప్పు చేయ, నువ్వు నల్లుడు మంచిగా ఉండుర్రి. ఈ కడుపు అంటావా, ఈ కడుపు అబోషన్ చేయించుకుంటా.
ఇంత జరిగినాక ముఖాలు చూసుకుంటా ఇక్కడ ఉండబుద్ధి కాదు అత్త. మేము మా ఇంటికి పోతాం.
సరే అల్లుడు, బిడ్డని మంచిగా చూసుకో.
సరే అత్త.
లేదమ్మా, మన బుద్ధి మంచిగా ఉన్నాక ఇక్కడున్నా ఎక్కడున్నా మంచిగానే ఉంటాం. మీరైతే మారిండ్లు కదా, అదే చాలు నాకు. అందరం కలిసే ఉందాం.
సరే
ఓర్ని రెండు డ్యూటీలు రెండు డ్యూటీలు అంటే నేను ఏంటిది అనుకున్నా, రెండు డ్యూటీలు అంటే గీదారా?
అరే నువ్వు మాట్లాడరా మళ్ళీ అది.